నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జేఎల్కి సంబంధించినటువంటి జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం అనేటువంటి జరిగింది. మొత్తం పోస్టుల సంఖ్య నలభై ఏడు ఉన్నాయి. చాలా తక్కువ పోస్టులు ఉన్నాయండి. అయితే వీటిని పరీక్ష విధానం అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఎన్ని మార్కులు ఉంటాయి, దీంట్లో నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉన్నాయా లేదా అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి చూసినట్లయితే మనం పరీక్ష ఎంపిక విధానం అనేటువంటిది కంప్యూటర్ సిబిటి టెస్ట్ అనేటువంటిది పెట్టడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఏపీపీఎస్సి అధికార వెబ్సైట్లో మనం అప్లై చేసుకునేటువంటి విధానం అయితే మనందరికీ తెలుసు. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రారంభం అనేటువంటిది ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. అదే రకంగా అప్లికేషన్ చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై వరకు చివరి తేదీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. పరీక్ష ఏప్రిల్ లేదా మే రెండు వేల ఇరవై నాలుగులో జరగడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ ఇక్కడ ఏప్రిల్లో జరగకపోవచ్చు, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దాదాపు మే చివరి వారంలో జరగడానికి అవకాశం అయితే ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల వరకు అయితే మనకు వయసు అనేటువంటి నిర్ధారించడం అనేటువంటిది జరిగింది. అయితే ఏజ్లో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదేండ్లు సడలింపు ఉంటుంది. అదేవిధంగా పిహెచ్ అభ్యర్థులకు అయితే పదేండ్లు సడలింపు అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఫీ వివరాలు చూసినట్లయితే మనము జనరల్ లేదా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు రెండు వందల యాభై, అదేవిధంగా పరీక్ష ఫీజు నూట ఇరవై అనేటువంటిది కేటాయించడం జరిగింది. అదే రకంగా S T, S C, B C, ex service man అభ్యర్థులకు రెండు వందల యాభై, వీరికి పరీక్ష ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా మన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే దాదాపుగా నాలుగు వందల యాభై మార్కులకు అయితే ఎగ్జామ్ ఉంటుంది. జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీ నూట యాభై మార్కులకు ఉంటుంది. పేపర్ టు కన్సర్న్ సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది, దానికి మూడు వందల మార్కులు అండి. దాదాపు నూట యాభై మార్కులు ఫస్ట్ పేపర్కు, మూడు వందల మార్కులు సెకండ్ పేపర్కు, మొత్తం కలిపితే నాలుగు వందల యాభై మార్కులు అనేటువంటిది ఉన్నాయి. అయితే నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉన్నాయి, వన్ బై థర్డ్ అండి. అంటే మనకు దాదాపుగా మూడు తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది తీసివేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా అయితే మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. దీనికి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ బుక్స్ చదవాలి, అదేవిధంగా మోడల్ పేపర్స్ ఏవి ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అనేటువంటిది, ఏది కావాలన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే. అదేవిధంగా అర్హతల విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా అందరికీ తెలుసు అండి, జైలుకు సంబంధించినటువంటి దానికి పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఎవరైతే పీజీ చేశారో వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ. కానీ డిఎల్ కంటే జేఎల్కి సంబంధించినటువంటి పోస్టులు చాలా తక్కువ ఉండడం అనేటువంటిది చాలామంది అభ్యర్థులు నిరాశ అనేటువంటిది కావడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేశాను. Thanks for watching, all the best, జై హింద్.